నమస్కారం, నా పేరు Gautam. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, అధికారం కోసం కాదు, మార్పు కోసమే రాజకీయాల్లోకి వచ్చానని జనసేన అధినేత pawan kalyan అన్నారు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన జనసేన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. 150 మందితో జనసేనను ప్రారంభించాం. ఇవాళ 650 లక్షల మంది క్రియాశీలక కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఒక ఆశయం కోసం వచ్చిన వాణ్ణి ఓడిపోతే శూన్యమనిపించింది. అన్యాయం జరిగితే సగటు మనిషి తిరగబడేలా ధైర్యం ఇచ్చేందుకు వచ్చా. ఇంకెవరూ బతక్కూడదు, మా గుంపే బతకాలనుకుంటే కుదరదు. వైకాపా, జగన్పై నాకు వ్యక్తిగతంగా ద్వేషం లేదు. కాని మమ్మల్ని తొక్కేస్తామంటే మేము తొక్కేస్తాం. కుటుంబంలోని ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే కుటుంబ సభ్యులందరినీ ఇబ్బంది పెడతారని చాలామంది భయపెట్టారు. చట్టాలు అందరూ చెప్పేవారే, కాని ఎవరూ పాటించరు. అధికారంలో ఉన్న మనుషులు ఇంత క్రూరంగా ఉంటారా అనిపిస్తోంది. ఒక సమూహాన్ని ప్రభావితం చేసే వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే పుట్టగతులు ఉండవనుకున్నారు. పుట్టకముందే చంపే పరిస్థితిని తీసుకొచ్చారు. నాపై దాడికి పాల్పడితే ఏం జరుగుతుందో మీ ఊహకే వదిలేస్తున్నా. ప్రజల కష్టాలు, కన్నీళ్లు నావే అనుకుని పనిచేస్తున్నా. నటుడిగా, ప్రజాభిమానం ఉన్న వ్యక్తిగా ప్రపంచమంతా తెలుసు. తగ్గే కొద్దీ ఎదుగుతాం తప్ప నాశనం ఉండదు. అప్పులు తెచ్చి వెల్ఫేర్ చేసుకుంటూ వెళ్లిపోతే ప్రతి ఆటో డ్రైవర్, ప్రతి మహిళ శ్రీలంక అధ్యక్షుడి భవనాన్ని ఎలా వాడుకున్నారో తాడేపల్లి ప్యాలెస్ను కూడా అలాగే వాడుకుంటారు. శ్రీలంక అధ్యక్షుడికి పట్టిన గతి ఒక ముఖ్యమంత్రికి జరగదని గ్యారంటీ ఏంటి? జనం తిరగబడితే ఎలా ఉంటుందో ఆంధ్రా తెలంగాణ సరిహద్దులో చూశారు. ప్రజలు తిరగబడితే ఎవరూ తట్టుకోలేరు అని పవన్ అన్నారు. మరియొక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.